ఓకే.
ఇదే నేను కూడా ఇక్కడ నేను కలెక్ట్ చేసింది.
అవును. ఓకే.
మెటీరియల్ ఎంత కాస్ట్ అని పెట్టింది. నీళ్ళు వస్తుంది.
కాస్ట్ ఏమేమి పెట్టారు?
మన మెటీరియల్ ఏం పెట్టింది.
ఓకే.
దాంతో మాకు మ్యాక్సిమం పర్లేదు. మేము సొంతం తయారు చేయాలి. అదన్న కొంచెం స్టేట్ ఆర్డర్.
మీ పేరేంటండి?
ఏమండి, మీ పేరేంటండి?
లాగినప్పుడు ఇలా పైకి వస్తుంది.
So these are some
అర్థమైంది, అర్థమైంది.
కట్ చేసింది ఉందండి?
చాలా బాగుంటుంది. ఆ, ఉంది.
కట్ చేసింది ఉందా?
ఆ, లేదు, కట్ చేసింది
ఓకే.
అది కాదండి.
పదిహేను మంది చేస్తున్నారు అన్నారు కదండి ఇక్కడ.
ఇది చూడండి, నిజాంలో చెక్స్ అండి.
కాటన్ అండి.
Cotton, pure cotton.
చాలా కంఫర్ట్, లైట్ వెయిట్ మెటీరియల్.
Pure cotton.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారండి?
ఇక్కడే మన మగ్గాల మీద తయారు.
ఓకే, లేదు లేదు. అంటే ఇండస్ట్రీ తీసుకొస్తున్నారు.
ఇవన్నీ right, you can see more clearly.
బాగా పేషెన్స్ ఉండాలి, ఓర్పు అవన్నీ ఉండాలి. సరేనండి, సరే, థ్యాంక్ యూ.
రోజు ఆ ఎనిమిది గంటలు అలా చేస్తారండి. ఎనిమిది తొమ్మిది గంటల దాకా చేస్తారు.
దీన్ని చీరలతోనే వచ్చేస్తారండి.
నైట్ కూడా చేస్తూ ఉంటారు. నైట్ కూడా చేస్తారు.
ఎన్ని రోజులు పడుతుందండి ఫిఫ్టీ
ఊరి మీదకి వస్తే వన్ అండ్ హాఫ్ డే అండి. ఇది ముందు ప్రాసెస్ వన్ వీక్.
బయింగ్ అదంతా?
And we need to do an eye testing also for the people.
ఇది టేప్ అండి. ఇది చేపలు.
So that is the next version of that has got a chain lock.
okay.
And we have moved the chain.
okay.
Uh, it can be used to move from And uh, అడ్డం వాటిని
అవును. ఆ, అదే అడ్డమైంది.
వెబ్
ఓకే.
And weft. In Telugu it is called uh, పడుగు and
పడుగు.
పేక పేక
పేక.
అవును అవును, walk and weft.
పడుగు పేక.
Yeah yeah, idea ఉంది.
Yeah, And then the Oh, okay.
యా, కానీ మీనింగ్ మీనింగ్ తెలియలేదు. So yeah.
So the law that
రాజ.
ఈశ్వరేణం సర్వభూతానాం తాని గోపత్వయో
సార్ కొంచెం ఫోన్ వెనకండి.
ఈశ్వరేణం సర్వభూతానాం తాని గోపత్వయో చంద్రాం ప్రభాసాం లోకే దేవృష్టామదార త్వాం లక్ష్మీం శరణమహం ప్రపద్యే లక్ష్మీం సదాం త్వాం ఆదిత్యవర్ణే తమసోర్యాదో మనస్వస్తవ
సార్ మాకు అవసరం లేదు కదా. తర్వాత మీరెవరో మేమెవరో తెలియదు కదా.
పద్మప్రియే పద్మపద్మహస్తే పద్మాలయే పద్మదలాయ దక్షిణే
గురు కొంచెం వెనక్కి రా గురు. ఆ.
నిత్యం
ఆఫీసర్లు అయితే నిలువుగా తీయు. ఆ?
ఆ సందులోకి వచ్చి అక్కడ ఏపీఐఐసి బిల్డింగ్ వెనక సందు వస్తుంది సార్ అక్కడ.
ప్రత్యేకంగా టాటా తనేరియా సిఇఓ అంబుజ్ నారాయణన్ గారికి, ఆయన కొలీగ్స్ శాలిని గుప్తా గారికి, బిబి పాల్ గారికి, ఇంకా ఇతరులకు, వేదికను అల- అలంకరించిన చేనేత ప్రముఖులు ఎవరైతే ఉన్నారో స్టేజ్ మీద మీ అందరికీ ఆ, నమస్కారాలు. అదే కాకుండా రవి గారికి, మాధవి గారికి, శాంతి గారికి, ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని ఇంత ఆ, బలంగా సపోర్ట్ చేశారో అందరికీ నమస్కారములు. లేదండి, కానీ ఇక్కడికి వచ్చే ముందు దేవాంశ్ మా చిన్నోడు ఇంట్లో అడుగుతూ ఉన్నాడు, మంగళగిరి అంటే ఏమి గుర్తుకొస్తుంది నీకమ్మా అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు నేను ఆలోచించి అతను చెప్పాను, మంగళగిరి అంటే ఇక్కడ ఇక్కడ చాలా ప్రేమతో చేనేత ఆ, చీరలు గుర్తుకొస్తాయి, ఇవి చాలా అందంగా ఉంటాయి అని చెప్పాను. అదే కాకుండా మంగళగిరి అంటే ఇక్కడున్న దైవ బలం, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు దక్కుతాయి, అది ఆ, చాలా గుర్తుంటుంది అని చెప్పాను దేవాంశ్కి. నేను చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు మా అమ్మగారిని, ఇంట్లో అమ్మమ్మ గారిని ఈ అందమైన చీరలు కట్టుకోవటం చూశాను. అదే కాకుండా మా ఇంట్లో నాన్నగారికి ఇంకా దేవ్ చిన్ని దేవాంశ్కి ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే ప్రాణం. సో అందుకే నాకు ఎప్పుడు మంగళగిరి వచ్చినా కూడా, మా ఇల్లు ఇక్కడే ఉంది, మంగళగిరిలోనే ఉంది, ఎప్పుడు ఇక్కడ వచ్చినా కూడా మా సొంత ఊరికి వచ్చినట్టు అనిపిస్తుంది. మీ అందరితో సమయం గడపటం, మా సొంత కుటుంబ సభ్యులతో సమయం గడిపినట్టు ఆ, అనిపిస్తుంది. ఆ ప్రేమ, ఆప్యా ఆప్యాయత వేరేది. ఇప్పుడు ఈరోజు ఆ, మన చేనేత శాల ప్రారంభోత్సవంలో పాల్గొనటం నాకు చాలా గర్వంగా ఉంది. మీరందరూ చేసే ఈ అద్భుతమైన కళారూపాలు చూడటం నా నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. అదే కాకుండా మీరందరూ మీ చేత్తో చేసే ఈ చీరలు కట్టుకోవటం మీరు మా వైపు చూపించే గౌరవం.
ఇప్పుడు మన చేనేత గురించి మాట్లాడాలంటే మా కుటుంబం ఎల్లప్పుడూ చేనేత కార్మికులకి సపోర్ట్ చేసి సహకారం ఇచ్చే ఆ, కుటుంబం. ఎప్పుడు మీ గురించి ఆలోచించే కుటుంబం. ఆనాడు తాతగారు ఎన్టీఆర్ గారి సమయం నుంచి కానివ్వండి, ఈనాడు నారా chandrababu naidu గారు, అలాగే నాన్నగారు బాలకృష్ణ గారు, ఇప్పుడు మా వారు లోకేష్ గారు, అందరూ ఎల్లప్పుడూ మీ అందరి ఆ, ఆరోగ్యం గురించి, ఆ, ఆదాయం గురించి, అదే కాకుండా మీ సంక్షేమ సంక్షేమం గురించి ఎప్పుడూ ఆలోచించేవారు, ఆలోచిస్తూనే ఉంటాం మేము. అంటే ఆ, టాటా తనేరియా వాళ్ళు ఇక్కడ ఉన్నారండి, మనల్ని ఎక్కువగా సపోర్ట్ చేసి చాలా బాగా సపోర్ట్ చేశారు వాళ్ళు.
అది ఆడియో స్పీకర్ దగ్గర పడుతుంది.
ఇక్కడ ఈ ఆధునిక డిజైన్లు ఏవైతే చీరలకి చాలా మోడర్న్గా ఉంటాయో ఆ డిజైన్లు షేర్ చేయడం జరిగింది.
ఆ? వస్తుంది పైన గాలి వస్తుంది సౌండ్
దానివల్ల ఆ, మీ అందరి ఆదాయం కూడా పెరుగుతుంది. అదే కాకుండా ముఖ్యంగా కొత్త కొత్త మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఉపయోగించి ఇంకా ఎఫిషియెంట్గా ఇంకా మంచి డిజైన్లు చేయొచ్చని అది అది నేర్పించడం జరిగింది. ఆ మిషన్లు ఇవ్వ- అంద- అందచేయటం కూడా జరిగింది.
మళ్ళీ నొక్కేస్తుంది గమ్మున సపోర్ట్ చేసి.
అదే కాకుండా ఆ మిషన్ల మీద ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది.
ఫ్రేమ్ నేను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాను. జరుగుతుంది నీకు ఎట్లా జరుగుతుంది అనుకుంటున్నాను.
మ్- దీనికన్నా అన్- అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే వివి పాల్ గారి ఎవరైతే ఇక్కడ ఉన్నారో క్వాలిటీ కంట్రోల్ మీద కూడా చాలా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, టాటా సంస్థ అంటే అది క్వాలిటీకి ఒక మారు పేరు. వాళ్ళు చేసే ప్రతి ప్ర- ప్రతి పదార్థంలో చాలా హై క్వాలిటీ ఉంటుంది. సో ఆ క్వాలిటీ ట్రైనింగ్ ఇచ్చినందువల్ల ఆ, వల్ల మనము ఆ, మన స్కిల్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఇంకా బాగు చేసుకోవచ్చు ముందు ముందు ఇది కూడా ఇవ్వటం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. మన బిజినెస్ కూడా ఇక్కడ మనం పెంచుకోవచ్చు. Nara Lokesh గారి ఆ, కల చాలా పెద్దదండి. ఆయన విజన్ చాలా పెద్దది. ఆయన ఏమనుకుంటూ ఉంటారంటే ఇక్కడున్న ఆ, చేనేత చీరలు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, అవే కాకుండా ఇక్కడ చాలా కష్టపడి ఆ, చాలా అద్భుతమైన ఆభరణాలు చేసే ఆ, చేనే ఆ, స్వర్ణకారుల ఆ, క- కారుల చే- ఆ, పదార్థాలు కూడా మనం చాలా బాగా మార్కెటింగ్, బ్రాండింగ్ చేసి భారతదేశ వ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం ప్రజెంట్ చేయాలి. దానివల్ల ఆ, మీ అందరికీ ఒక మంచి జీవనోపాధి కలిగించాలని ఆయన ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉందండి. ఆ, టాటా టాటా తనేరియా వాళ్ళ సపోర్ట్తో, మీ అందరి సపోర్ట్తో, మన ఎన్ఆర్ఐ కమ్యూనిటీ సపోర్ట్తో, రవి గారి సపోర్ట్తో, చేనేత ప్రముఖుల సపోర్ట్తో, అదే కాకుండా వి వీవర్స్ డైరెక్ట్ డాట్ ఇన్ అని ఒక కొత్త ప్లాట్ఫామ్ మొదలు పెట్టడం జరిగింది. అందరి సపోర్ట్తో మనం తప్పకుండా మీ అందరి కోసం ఆ, లోకేష్ గారికి ఏదైతే విజన్ కళ ఉందో అది మనం త్వరలోనే నిజం చేస్తామని తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ధన్యవాదములు.